ఖమ్మం జిల్లాకు చెందిన రైతు ప్రభాకర్ ఆత్మహత్యపై పూర్తి విచారణ చేయాలని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి డిమాండ్ చేశారు. భారస నాయకులే ఆ రైతును ఆత్మహత్యకు పురిగొల్పారని ఆరోపించారు. దీనిని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని కోదండరెడ్డి వెల్లడించారు. భారస ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాన్ని బద్నాం చేసే ప్రయత్నం చేశారని విమర్శించారు. అర్హులైన రైతులందరికీ భూమి హక్కు పత్రాలు వస్తాయన్న కోదండరెడ్డి ఎవరూ అధైర్యపడొద్దని సూచించారు.
కాంగ్రెస్ పార్టీని మరీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడిన మాటలు చూసినాక కిసాన్ కాంగ్రెస్ స్థానికంగా ఉండేవాళ్ళను కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే కలెక్టర్లను కానీ ఎంక్వైరీ చేసినప్పుడు ఈ ప్రభాకరు అనే అతడు ఒరిజినల్గా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్త. ఈయనని అక్కడుండే నాయకులు పెద్ద నాయకుల ప్రోత్సాహంతో ఆ ప్రభాకర్ గారికి నీవు ఈ విధంగా దీన్ని వీడియోలో పెట్టు అని ఒకటికి రెండు సార్లు ఆయనకు ట్రైనింగ్ ఇచ్చి, మరి విషం తాగడానికి ఇది కొద్దిగానే ఉంది, ఏం కాదు, నీ ప్రాణమేం పోదు అనే పద్ధతిలో ఆయనని ప్రోత్సహించి పాపం ఆయన వీళ్ళ మాటలు నమ్మి ఆ ఉన్న విషము తాగితే చనిపోయిండు.